ఒక గ్రామంలో కనకయ్య, కాంతయ్య అని ఇద్దరు వృద్ధులు ఉండేవారు. కనకయ్య ఇంత కలవాడు. ఆయనకు ఇరవై ఎకరాల పొలము, బోలెడన్ని పశువులు, పెద్ద లోగిలి ఉన్నాయి. కాంతయ్య ఐదారు ఎకరాలు గల సామాన్యపు రైతు. అయినా వాళ్ళిద్దరూ అన్నదమ్ముల్లాగా ఉంటూ ఉండేవారు. ఎప్పటికైనా కాశీకి వెళ్ళి విశ్వేశ్వరుడి దర్శనం చేసుకోవాలని వారిద్దరూ అనుకున్నారు. కాశీ ప్రయాణానికి కాంతయ్య ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు. కానీ కనకయ్యకు ఎప్పటికప్పుడు ఏదో అవాంతరం వచ్చేది. ఒక ఏడు ఇంటి ముందు భాగాన మిద్దె వేయించాడు. ఇంకో ఏడు గొడ్ల సావిడి పెద్దది చేయించడం పెట్టుకున్నాడు. ఏం కనకయ్య, ఈ ఏడన్నా కాశీ వెళ్ళేది ఉందా లేదా, నీదే తాత్సారం అన్నాడు కాంతయ్య. పోదాం లేరా, కాస్త డబ్బు అది చూసుకొని వంద రూపాయలన్నా చేతిలో లేకుండా ఎట్లా బయలుదేరతాం, నువ్వు మాత్రం ఉన్నపాటును ఎక్కడ పుట్టిస్తావు అన్నాడు కనకయ్య. నువ్వు రేపు బయలుదేరుతాను, నేను డబ్బు తెస్తాను, నాకన్నా మోతుబరి ఉండి నువ్వు కూడా ఎట్లా మాట్లాడతావే అన్నాడు కాంతయ్య. కాంతయ్య పోరు పడలేక కనకయ్య ఆ ఏడు కాశీ ప్రయాణం పెట్టాడు. నెల రోజుల పాటు తన వ్యవహారాలన్నీ తన కొడుకు అప్పగించి తాను లేని సమయంలో పొలం పనులు, దొడ్డి పనులు, ధాన్యం అమ్మకాలు ఎట్లా చేయాలో, ఏ పొలంలో ఏం చల్లాలో, ఎంత ధాన్యం ఎప్పుడు ఎట్లా నిల్వ చేయాలో, శిస్తులు అవి ఎంతెంత ఇవ్వాలో కొడుకుకు వైనంగా తెలియపరిచి అందరికీ అంపకాలు చెప్పి సుముహూర్తాన బయలుదేరాడు. కాంతయ్య మటుకు తనకున్న రెండు పశువులను కోమటి కమ్మి మిగతాది పంటలో నుంచి ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేసి నూరు రూపాయలు తీసుకున్నాడు. తన కొడుకును పిలిచి, ఒరే నాయనా, నీకు తెలియనిదేముంది, ఇవాళ కాకపోతే రేపైనా నువ్వు నా సహాయం లేకుండా కాడి మొయ్యాల్సిందే కనుక ఇల్లు వాకిలి చక్కగా చూసుకో అన్నాడు. ఇద్దరు కలిసి కాశీకి బయలుదేరారు. నెల రోజుల పాటు ప్రయాణం సుఖంగానే జరిగిపోయింది. వాళ్ళు మజిలీ చేసిన చోటనల్లా సత్రాల్లోనూ గృహస్థుల ఇళ్లలోనూ ఆతిథ్యం దొరికింది. కాశీయాత్రికులని ఆదరించి అనేక మంది వాళ్లకు బట్టలు పెట్టారు. దారి వెంట తినడానికి పలహారాలు కూడా మూటగట్టి ఇచ్చారు. వెంట తెచ్చుకున్న డబ్బు ఖర్చు చేయవలసిన అవసరం లేకుండానే ప్రయాణం జరిగిపోయింది.
కానీ వారు వింధ్య ప్రాంతం సమీపించేసరికి వారికి ప్రయాణం కష్టం కాసాగింది. ఆ ఏడు ఆ ప్రాంతంలో వానలు లేవు. ప్రజలు భయంకరమైన కరువు కాటకాలకు గురి అయ్యారు. బావులు చెరువులు వట్టిపోయి మంచినీరు కూడా కొనుక్కోవాల్సిన దుస్థితి పట్టింది. సత్రాలన్నీ మూసేశారు. ఎంతో డబ్బు ఇస్తే కానీ ఎండు చెక్కులు కూడా తినడానికి దొరకడం లేదు. ఈ ప్రాంతం దాటేదాకా మనం ఎక్కువ మజిలీలు చేసి లాభం లేదు అన్నాడు కనకయ్య. రాత్రిళ్ళు రెండు జాములు మాత్రమే విశ్రమిస్తూ వారు ఆగకుండా నడక సాగించారు. భూదేవి బావురుమంటున్నది. ఎక్కడా జనసంచారం లేదు. ఇద్దరూ పెద్దవాళ్ళు అయినా దీక్షతో ముందుకు నడుస్తున్నారు. ఒకరోజు మధ్యాహ్నం కాంతయ్య కనకయ్యతో, నాకు చాలా దాహంగా ఉన్నది, ఆ కనిపించే ఇంటికి వెళ్ళి ఇన్ని మంచినీళ్ళు తాగి వస్తాను అన్నాడు. నేను కాలు సాగిస్తాను, నువ్వు వచ్చి నన్ను కలుసుకో అంటూ కనకయ్య వెళ్ళిపోయాడు. కాంతయ్య తాను చూసిన ఇంటి ఆవరణలోకి అడుగుపెట్టి ఎవరండి అని పిలిచాడు. జవాబు లేదు. కాంతయ్య ఇంట్లోకి వెళ్ళి చూశాడు. ఇంటి వాళ్ళు తలా ఒక దారిన చావకట్టలే పడి ఉన్నారు. వారు బతికున్నది లేనిది కూడా కాంతయ్య తెలుసుకోలేకపోయాడు. ఆ ఇల్లు ఒక పేద రైతుది. ఆ రైతు, అతని భార్య, తల్లి, కొడుకు, కూతురు కూడా తమకున్న ఒక కుంట పొలంలో పనిచేసి పండిన సమయంలోనే ఒక పూట తింటే మరొక పూట పస్తుంటూ బతికేవాళ్ళు. కాటకం రాగానే వాళ్ళు దెబ్బతిన్నారు. ఆ ఏడు ఒక్క గింజ కూడా పండలేదు. ముందు పాలిచ్చే గేదెను అమ్మారు. ఆ తర్వాత ఇంట్లో ఉన్న చెంబులు, కంచాలు, చిన్న చిన్న గిన్నెలు అమ్మారు. అంతా అయిపోయింది. వారం రోజుల నుంచి ఎవ్వరికి తిండి లేదు. రెండు రోజుల నుంచి నీరు కూడా లేదు. రైతు తల్లి కిందటి రోజు నీళ్లు తెద్దామని కుండ తీసుకొని బావికి బయలుదేరి శోషతో పడిపోయింది. కుండ పగిలిపోయింది. ఆమె అక్కడి నుంచి లేవలేకపోయింది. కొన ప్రాణాలతో ఉన్న ఈ కుటుంబాన్ని, ముఖ్యంగా చిన్నపిల్లల్ని చూడగానే కాంతయ్యకు కడుపు తరుక్కుపోయింది. ఆయన ఇల్లంతా వెతికి ఒక చట్టి తీసుకొని బయటకు వెళ్ళాడు. బావి చాలా దూరాన ఉన్నది. ఆ బావి నుండి చట్టితో నీళ్లు తెచ్చి అందరి నోళ్లలోనూ పోశాడు. కాంతయ్య మూటలో రెండు మూడు రోజులకు సరిపోయే దిబ్బరొట్టెలు ఉన్నాయి. వాటిని తుంచి నీళ్లలో తడిపి ముందు పిల్లల చేత, ఆ తర్వాత పెద్దవాళ్ళ చేత తినిపించాడు. ఒక గంటలో అందరూ లేచి కూర్చోగలిగారు. కానీ అప్పుడే ఆపద గడవలేదు. అందుచేత కాంతయ్య ఊళ్ళోకి వెళ్ళి ఒక బాణ, రెండు మూడు ముంతలు, ఇంత బియ్యము, పప్పు, ఉప్పు, ఇతర వంట సామాగ్రి కొనుక్కు వచ్చాడు.
చుట్టుపక్కల ఉన్న ఎండు పుల్లలన్నీ మోపులు కట్టి తెచ్చి వేశాడు. ఎన్నో రోజుల తర్వాత ఇంటిల్లిపాది ఆ రాత్రికి అన్నం తిన్నారు. అందరికీ కాంతయ్య దేవుడైపోయాడు. పిల్లలు తాతయ్య అంటూ వెంటబడ్డారు. వాళ్ళు మళ్ళీ లేచి తిరుగుతూ నవ్వుతూ అరుస్తూ ఆడుకుంటుంటే కాంతయ్యకు పట్టరాని ఆనందమైంది. ఆ రాత్రి బయలుదేరి వెళ్ళి కనకయ్యను కలుసుకుందామనుకున్నాడు. కానీ తాను పోతే వీళ్ళ మాట ఏమిటి? మరొక వారం రోజుల్లో వీరంతా మళ్ళీ పడిపోతారు. ఆ దృశ్యం జ్ఞాపకం వస్తేనే కాంతయ్యకు ఒళ్ళు గరిబొడిచింది. రెండు రోజులు గడిచాయి. బాబాయ్, నువ్వు మా పాలిటి దేవుడల్లే వచ్చావు. నీ రుణం ఏ జన్మకూ తీరదు. కానీ మాకు ఎంత సహాయం చేస్తావు? దేవుడే మమ్మల్ని వదిలేసి ఊరుకున్నాడు కదా అన్నాడు రైతు నిస్సహాయంగా. ఏదో ఒకటి చేయవద్దా నాయనా, పొలం దున్నుదాం, దొడ్లో కూరలు పండిద్దాం అన్నాడు కాంతయ్య. దున్నలు బండి ఉండేవి అమ్మేశాను. పొలం అది వరకే ముప్పై రూపాయలకు తాకట్టు పెట్టాను. ఏమన్నా పండితే బాకీదారు ఎగరేసుకుపోతాడు అన్నాడు రైతు. ఆ రోజే కాంతయ్య రైతును వెంటబెట్టుకుని వెళ్ళి బాకీదారుకు డబ్బు చెల్లించి పొలం విడిపించాడు. మరొక నలభై రూపాయలు ఖర్చు చేసి బండి దున్నలు కొన్నాడు. రైతుకు అతని కుటుంబానికి కొత్త శక్తి వచ్చినట్లయింది. కాంతయ్యను చూస్తేనే వారికి ఉత్సాహం రెట్టింపైంది. మూడు నెలలు గడిచాయి. రైతు పొలంలో పైరు మంచి ఏపు మీద ఉన్నది. ఇంటిల్లిపాది కష్టపడి దొడ్డి నిండా అంతులేని కూరగాయలు పండిస్తున్నారు. దాని మీదనే వారికి చాలా రాబడి వస్తున్నది. ఇక నేను సాగవచ్చు, వీళ్ళ కష్టాలు తొలగినట్టే. కనకయ్య ఈ పాటికి కాశీ చేరే ఉంటాడు పుణ్యాత్ముడు అనుకున్నాడు కాంతయ్య. ఆయన వెళతానంటే ఇంట్లో ఎవరూ ఒప్పుకోలేదు. ముఖ్యంగా పిల్లలు ఏడ్చి రాగాలు పెట్టి నువ్వు పోవద్దు తాతయ్య అన్నారు. వాళ్ళు తనను బుద్ధిపూర్వకంగా పోనివ్వరని తెలిసి కాంతయ్య ఒక రాత్రి అందరూ నిద్రపోయే వేళ తన వస్తువులు మూట కట్టుకుని బయలుదేరాడు. కానీ లెక్క చూసుకుంటే తన దగ్గర పన్నెండు రూపాయల చిల్లరే ఉంది. ఈ డబ్బుతో నేను కాశీ వెళ్ళేదేమిటి? ఈసారికి విశ్వేశ్వరుడి అనుగ్రహం లేదు అనుకొని కాంతయ్య తిరిగి మరో నెల కల్లా ఇల్లు చేరుకున్నాడు. ఆ రోజు దాహం తీర్చుకుని వస్తానని కాంతయ్య వెళ్ళినాక కనకయ్య ఒక మైలు దూరం నడిచి ఒక చెట్టు కింద భోజనానికి కూర్చున్నాడు. భోజనం అయినాక రెండు గడియలు కునుకు తీశాడు. అప్పటికీ కాంతయ్య జాడలేదు. రెండు గంటలు కాంతయ్య కోసం చూస్తూ కూర్చున్నాక కనకయ్యకు ఒక అనుమానం తగిలింది. తాను నిద్రపోయే సమయంలో కాంతయ్య తనను దాటి వెళ్ళాడేమో, మంచినీళ్లకు వెళ్ళిన వాడు గంటల తరబడి ఎందుకు రాడు? ఈ అనుమానం తగలగానే కనకయ్య చివాలున లేచి దారి పుచ్చుకున్నాడు. వారాలు నెలలు గడిచాయి. కనకయ్య దారిలో వచ్చిన ప్రతి గ్రామంలోనూ ఫలాని బట్టతల ఆసామి ఇటుగా వచ్చాడా అని కనపడిన వారినల్లా అడుగుతూనే వచ్చాడు. కానీ కాంతయ్యను ఎవరూ చూసినట్లు చెప్పలేదు. చివరకు కనకయ్య కాశీ చేరుకున్నాడు. గంగా స్నానం చేసి ఆలయాలన్నీ తిరిగి చివరకు విశ్వేశ్వరాలయం చేరుకున్నాడు. ఆలయంలో జనం కిటకిటలాడుతున్నారు. ఆ తొక్కిడిలో కనకయ్య పెద్దవాడు కావటం వల్ల గర్భగుడిలోకి అడుగు పెట్టలేకపోయినాడు. తనకన్నా అదృష్టవంతులు లింగాన్ని తాకి పవిత్రులవుతున్నారు. దీపారాధనల వెలుగులో వారి ముఖాలు కనకయ్యకు స్పష్టంగానే కనిపిస్తున్నాయి. వారి కేసి చూస్తున్న కనకయ్య నిర్ఘాంతపోయాడు. ఎందుకంటే ఒక వ్యక్తి లింగానికి నుదురు ఆనించి లేచి నిలబడేటప్పుడు ఆయన బట్టతల నిగనిగలాడింది. మరుక్షణం కాంతయ్య ముఖం కనకయ్యకు స్పష్టంగా కనిపించింది. అవురా, నాకన్నా ముందే వచ్చి లోపలికి దూరావా అని కనకయ్య కాంతయ్యను మనసులో మెచ్చుకొని బయటికి వచ్చేటప్పుడు అతన్ని పట్టుకునే ఉద్దేశంతో ఆలయ ద్వారం వద్ద నిలబడ్డాడు. సాయంకాలం దాకా చూసినా కాంతయ్య జాడలేదు. కాశీలో కనకయ్య మూడు రోజులు ఉన్నాడు. మూడు రోజులు విశ్వేశ్వరాలయానికి వెళ్ళాడు. మూడు రోజులు ఆయనకు శివలింగం సమీపాన కాంతయ్య ఆయన బట్టతలా కనిపించాయి. కనకయ్య గయా, ప్రయాగ మొదలైన పుణ్యక్షేత్రాలు చూసుకుని గంగాజలంతో ఇంటికి తిరుగు ప్రయాణమైనాడు. దారిలో ఆయనకు కాంతయ్య ఆగిన చోటు, ఇల్లు కనిపించాయి. ఆ ఇంటి వారిని అడిగితే కాంతయ్య విషయం తెలుస్తుంది కదా అని రైతు ఇంటికి వెళ్ళాడు. అక్కడ కనకయ్యకు కాంతయ్య సంగతంతా తెలిసింది. కాంతయ్య ఆ ఇంట్లోనే మూడు మాసాలు ఉన్నాడంటే తనకన్నా ముందు కాశీ చేరడం అసంభవం. కాంతయ్య, నువ్వు నిజంగా పుణ్యాత్ముడివి. విశ్వేశ్వరాలయం గర్భగుడిలోకి నువ్వు ఎట్లా పోగలిగావో నాకు అర్థమైంది. విశ్వేశ్వరుని తాకి పవిత్రం కావడానికి కాశీదాకా పోనవసరం లేదని నువ్వు రుజువు చేశావు అనుకుంటూ కనకయ్య ఇంటి దారి పట్టాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.